హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు వంకాయ రోటి పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఈ పచ్చడి వైట్ రైస్లోకి కానీ, పెరుగన్నంలోకి కానీ, లేదా రోటీస్లోకి కానీ చాలా బాగుంటుందండి. అలాగే నోటికి ఏమి రుచించినప్పుడు ఈ రోటి పచ్చడిని చేసుకుంటే చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ కర్రీస్ కంటే కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ రోటి పచ్చడిని ఎలా చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద కళాయిని పెట్టుకుని కళాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ పల్లీలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా పప్పులు వేసుకుంటే పచ్చడి కమ్మగా ఉంటుందండి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 5 ఎండుమిర్చి వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఈ దినుసులన్నీ కూడా మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలండి. ఏమాత్రం మాడినా పచ్చడి టేస్ట్ మారిపోతుంది. వేగిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు 10 పచ్చిమిరపకాయలను వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయల మీద ఇలా తెల్లటి మచ్చలు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కిలో లేత వంకాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. అలాగే 2 టమాటాలని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకుని వంకాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. వంకాయ ముక్కలు ఉడికిపోయాయండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండు వేసుకుని 2 నిమిషాలు వేయించుకోవాలి. పసుపుని సాల్ట్ వేసుకున్నప్పుడే వేసేసుకోవచ్చండి, కానీ నేను పసుపు వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేసాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వంకాయ ముక్కల్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు వేయించుకున్న పప్పు దినుసుల్ని రోట్లో వేసుకుని దంచుకోవాలి. పప్పు దినుసులన్నీ నలిగిపోయాయండి. ఇప్పుడు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర వేసుకుని దంచుకోవాలి. పచ్చిమిర్చి కొత్తిమీర నలిగిపోయిందండి. ఇప్పుడు ఉడికించుకున్న వంకాయ టమాటా ముక్కల్ని వేసుకుని దంచుకోవాలి.
ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా వేసుకుని దంచుకోవాలి. పచ్చడి నలిగిపోయిందండి, ఇక తీసేసుకుందాం. పచ్చడి కచ్చపచ్చ ఉండాలండి, మరీ మెత్తగా దంచుకోకూడదు. మరీ మెత్తగా దంచితే టేస్ట్ మారిపోతుందండి. ఇలా కచ్చాపచ్చగా ఉండాలి. మీకు ఒకవేళ ఇలా రోట్లో వేసుకుని దంచుకునే వీలు లేకపోతే మిక్సింగ్ జార్లో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవచ్చండి. పచ్చడి ఇలా ఉండాలండి. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో కదా. ఈ పచ్చడిని ఇలాగే వడ్డించుకుని తినొచ్చండి, లేదా తాలింపు పెట్టుకుని కూడా తినొచ్చు. నేనైతే ఈ పచ్చడిని తాలింపు పెట్టట్లేదండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. నేనైతే ఈ పచ్చడిని పెరుగన్నంతో తింటున్నానండి. ఈ పచ్చడి పెరుగన్నంలోకి చాలా బాగుంటుందండి. పూర్వం విలేజెస్లో చద్దన్నం కానీ పెరుగన్నం కానీ పొలం పనులకు తీసుకెళ్ళేటప్పుడు ఇలా రోటి పచ్చళ్ళు చేసుకుని తీసుకెళ్ళేవారండి. నాకైతే పెరుగన్నం rotipachadi నా ఫేవరెట్ డిష్ అండి.
చాలా బాగుందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది.
ఈ పచ్చడిని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను చేసిన వంకాయ rotipachadi మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు ఒకవేళ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.